కార్యక్రమానికి మా వంతుగా మేమందరం రేపు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. అదే మాదిరిగా మనం తెలంగాణ తెచ్చుకున్నప్పుడు ఏ రకంగా అయితే ఉద్యమం చేసినామో ఆ రకంగా ఈ రోజు కూడా చేసే తరుణం వచ్చింది. ఎందుకంటే ఆ రోజు మన బీసీలంతా వెనుకబడిన వారు, మనం మనం ఆర్థికంగా లేము కాబట్టి మన పెద్దలందరూ వాళ్ళు చెప్పినట్లు విన్నారు. ఈరోజు విద్య, వైద్య అన్నిట్లా మన విద్యార్థులు ప్రతిభ సాధిస్తున్నారు, ఆర్థికంగా ఎదుగుతున్నారు. కానీ రాజకీయంగా ఎదిగేటాళ్ళకే ఆ నాయకుని అంటే నలుగురు, ఈ నాయకుని అంటే నలుగురు పెట్టుకొని మన బీసీలను నాశనం చేస్తున్నారు. కనుక మన బీసీలందరూ ఒకటే, మనది మన బీసీలంతా ఒకటనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వస్తే మనము వాళ్ళ రాజకీయ పబ్బలు నడవాయని తెలియజేస్తున్నాం. మరి మొన్నటికి మనం చూసినాము, ఈడబ్ల్యూఎస్ తెచ్చిండ్రు, వారం రోజుల్లోనే అయిపోయింది వాళ్ళది. మొత్తం పది శాతం రిజర్వేషన్ చేసి అది పది శాతం రిజర్వేషన్ కూడా లేదు, అంతమంది కూడా లేరు. కానీ ఈరోజు వాళ్ళు ఏం చేసినంటే మనకు వడ్డించేటోడు ఉంటే యాడున్నా కూడా పెడతారనే దాన్ని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ నాయకులు మొత్తం ఆ స్థాయిలోనే ఉండరు కాబట్టి శాసించే స్థాయిలో వాళ్ళు ఉండరు. ఈరోజు వాళ్ళు శాసించే స్థాయిలో ఉన్నందుకే వాళ్ళు ఈరోజు ఈడబ్ల్యూఎస్ తెచ్చుకొని టెన్ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తున్నారు. అది కూడా మనం కోర్టు కూడా అవ్వలేదు, ఆ టైం కూడా ఇవ్వలేదు. మనకు కోర్టుకు పోయి ఆపే టైం కూడా ఇవ్వకుండా ఈరోజు మనదేమో అన్నిటికీ అవకాశాలు, కోర్టుకు టైం దొరుకుతుంది, మాట్లాడడానికి టైం దొరుకుతుంది, అన్ని టైం దొరుకుతుంది. ఈరోజు మన దగ్గర ఆడికి వచ్చేటోళ్ళకే మీదంతా టైం ఇస్తారు. వాళ్ళకు వాళ్ళకు తీసుకురంటే కూడా మాత్రం వారం రోజుల మరి పార్లమెంట్ ఆమోదిస్తుంది, చట్టం వస్తుంది, అన్నీ చేస్తారు. అంటే మనల్ని ఎంతవరకు చూస్తుంది ఈరోజు, మనం ఏ రకంగా చూస్తున్నాం మనకు అర్థమవుతుంది. దయచేసి మిత్రుల అందరికీ తెలియజేయడం ఏమనంటే, మా కులము మీ కులం అని కాకుండా కూడా అన్ని కులాలు బీసీ కులమే, అందరం బీసీలమని ఎప్పుడైతే వస్తుందో ఆ రోజే ఈ మనం అధికారం కానీ తీసుకురావడానికి ముందుకుంటాము. మరి ఈరోజు చెప్తున్నారు, పెద్దలు చెప్పిండ్రు కొంతమంది, మనకు మాసమెత్తు బంగారం ఉన్న ఒకటే, మడమెత్తు మడమెత్తు బంగారం ఉన్న ఒకటే, మాసమెత్తు అధికారం. అధికారం కోసమే మనం ఈరోజు పాటుపడాలి. ఏ నాయకుడి నుండి కాడ పోయి కావాలంటే అవసరం లేదు మనకు. మనదానికి వచ్చేటట్లా మన ఓటు మనమే వేసుకుంటే మనమే ఈరోజు మన తోటికి వచ్చే విధంగా చేసుకోవచ్చు. కానీ మనం పొద్దుగాల లేచి నా సంఘం బిల్డింగ్కి ఇయ్యి, నా నా కమిటీకి ఇయ్యి, నా దానికి అని స్థాయి మనం ఈరోజు ఆ స్థాయిలో ఉన్నాం. మనం శాసించే స్థాయిలో ఉండాలి కానీ అడుకునే స్థాయి ఎప్పుడు ఉండకూడదని తెలియజేస్తూ, మరి బీసీలు అందరూ మనం మొన్న తెలంగాణ ఉద్యమం అయితే ఏ రకంగా అయితే పాల్గొన్నామో ఆ రకంగా ప్రతి ఒక్కరూ మనం ఈరోజు మనం చదువుకున్న పిల్లలు ఉండరు, మనం చూస్తున్నాము రిజర్వేషన్ ప్రకారంగా ఏడుకోతున్నాం, మనం ఏడు ఉంటున్నాం, చదువుకున్న పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు మనకు తెలుస్తుంది. కాబట్టి మన పిల్లల కోసమన్నా ఆలోచన చేసి బీసీ నాయకులందరూ అన్ని పార్టీలు పార్టీలను చెప్పులేక బయట పెట్టి మనం అందరం ఒకటే అంటే వచ్చి ఇక్కడ కూర్చొని మనం అందరం ఒకటే పార్టీ, అది బీసీ పార్టీ అని తెలియజేస్తూ మన నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.